ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే వేడివేడిగా కప్పు టీ తాగితే కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. అంతైనా రోజు మొత్తంలో ఎంతో హుషారుగా తాజాగా అనిపిస్తుంది. ఇందుకు కారణం టీలో ఉండే కెఫిన్. అందుకే చాలా మంది రోజు మొత్తంలో లెక్కలేనన్ని సార్లు టీ రుచులు ఆస్వాదిస్తుంటారు. కానీ నెల రోజుల పాటు మీరు టీ తాగడం మానేస్తే ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? మన దేశంలో దాదాపు తొంభై శాతం మందికి ఇష్టమైన పానీయం టీ. చాలా మందికి ఉదయం లేవగానే టీ తాగాలనే కోరిక కలుగుతుంది. కొందరైతే రోజుకు లెక్కలేని సార్లు టీ తాగుతారు. ఎందుకంటే ఇది ఒక రకమైన శక్తిని, తాజాదనాన్ని ఇస్తుంది. అందుకే తలనొప్పి, ఆందోళన ఏదైనా సరే అన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారం టీ. కానీ మనం రోజు తాగే టీలో ఉండే చక్కెర కంటే ఆరోగ్య సమస్యలను కలిగిస్తుందనే విషయం మీకు తెలుసా? నెల రోజులుగా టీ తాగకపోవడం నిజంగా టీ ప్రియులకు పెద్ద సవాలే. కానీ మీ ఆరోగ్యం దృష్ట్యా టీ తాగాలని కోరికను అదుపు చేస్తే లెక్కలేని ప్రయోజనాలను పొందవచ్చు. సాధారణంగా మనం తాగే టీలో చక్కెర ఎక్కువగా ఉంటుంది. ఇది కెలరీలను పెంచుతుంది. అలాగే ఆరోగ్య నిపుణుల అభిప్రాయ ప్రకారం టీలో చక్కెర అధికంగా ఉంటే జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. కాబట్టి ఒక నెల పాటు స్వీట్ టీ తాగడం మానేస్తే మీ జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే బరువు కూడా తగ్గుతుంది. అంతేకాదు అనేక రకాల ఆరోగ్య సమస్యలు కూడా మీ దరి చేరవు. నెలపాటు టీ తీసుకోకుండా ఉండటం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని అనేక అధ్యయనాలు నిరూపించాయి. తీపిగా ఉండే టీ తాగడం వల్ల చర్మంపై మొటిమలు, పొక్కులు ఏర్పడతాయి. కాబట్టి మీ చర్మం ఆరోగ్యంగా ఉండాలంటే స్వీట్ టీ తాగకపోవడమే మంచిది. అలాగే నెల రోజుల పాటు టీ తాగకపోతే శరీరంలో కెఫిన్ తగ్గుతుంది. ఇది బాగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. నెల రోజుల పాటు స్వీట్ టీ తాగకపోతే డిహైడ్రేషన్ కు సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. ఇది సెల్ డ్యామేజింగ్ ఫ్రీ రాడికల్స్ కూడా తగ్గిస్తుంది. టీ తాగే అలవాటు మానుకోవడం వల్ల గుండెల్లో మంట, తల తిరగడం, గుండె కొట్టుకునే వేగంలో హెచ్చుతగ్గులు వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. చేతులు వణుకుతూ ఉంటే టీ తాగడం వల్ల సమస్య తీవ్రమవుతుంది. అలాగే టీ తాగడం మానేస్తే అధిక రక్తపోటు సాధారణ స్థితికి వస్తుంది.